నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి పుష్యమి నక్షత్రం వాళ్ళు ఏ రుద్రాక్ష ధరించాలని చెప్పి మనకి కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. పుష్యమి నక్షత్రం వాళ్ళు 7 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకి కనిపించే అవకాశాలున్నాయి. ముఖ్యంగా ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళ పిల్లలకి కొంచెం మతిమరుపు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. చదువులో కొంచెం వెనకబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అల్లరనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి పిల్లలకి ఈ 7 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల వాళ్ళ చదువు విషయంలో గానీ, జ్ఞాపక శక్తిలో గానీ, చురుకుదనం విషయంలో గానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ హెల్త్ కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఈ 7 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలున్నాయని శాస్త్రయుక్తంగా చెప్పడం జరుగుతుంది. అలాగే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ కోసం కూడా చాలామంది అడుగుతున్నారు. పుష్యమి నక్షత్రం వాళ్ళు 7 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించవచ్చా? అంటే మరి ఫ్యామిలీలో మేము భార్యాభర్తలుగా కలుసుకునేటప్పుడు గానీ, ఇద్దరం మరది ధరించుకోకూడదని చాలామంది రుద్రాక్షలు అంటుంటారు. రాత్రులు తీసి వచ్చా, పగలేసుకోవచ్చా? ఇలా రకరకాలైనటువంటి ఈ క్వెషన్స్ మనకి ఈ రుద్రాక్షలోనే కనిపిస్తాయి. సో, మీకు అలాంటివి ఏవైనా సరే మీ బుర్రలో ఉన్నాయి. లేదు ఏమైనా బయటికెళ్ళేటప్పుడు మాయిలుగాలి తగులుతదనో, బస్సు ఎక్కేటప్పుడు ఇబ్బందులవుతాయనో, ఇలా రకరకాలుగా చాలామంది చెప్తున్నారు. సో, మీకు అలాగే ఏవైనా ఇబ్బందులు ఉన్నాయి అని అనిపిస్తే మాత్రం, ఈ 7 ముఖాలైనటువంటి రుద్రాక్షని మీరు ఈ ఈశ్వరుడి గుడికి తీసుకెళ్ళి, అభిషేకం చేయించుకొని, ఇంటికి తీసుకొచ్చి దేవుడు గదిలో పెట్టుకోండి. చిన్న ప్లేట్‌లో, రాగి ప్లేట్‌లో దేవుడి గదిలో పెట్టుకొని, రోజు పూజ చేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే పని మీద, బిజినెస్ పని మీద గానీ, జాబ్ పర్పస్‌గా గానీ, పిల్లలు చదువుకోవడానికి స్కూల్‌కెళ్ళేటప్పుడు గానీ, దాని మీద చెయ్యి వేసి, ఒక్కసారి ముట్టుకొని ఓం నమః శివాయ అని చెప్పి 11 సార్లన్నా పర్వాలేదు. మాకు టైం లేదండి అనుకుంటే ఒక్కసారి ఆ రుద్రాక్ష మీద చెయ్యేసి ఓం నమః శివాయ అని చెప్పి ఒక్క మాట అని మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోండి. ఆ రోజంతా కూడా ఒక్కసారి చేసి చూడండి. ఆ రోజు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నటువంటి బిజినెస్సు, ఈ రోజు చేస్తున్నటువంటి వ్యాపారం పరంగా అవ్వనివ్వచ్చు, మంచి మంచి ఆలోచనల పరంగా అవ్వచ్చు, మనశ్శాంతి పరంగా అవ్వచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైనా సరే చిన్న చిన్న ఇబ్బందులున్నా, డిస్టర్బెన్స్ ఉన్నా మీకు అవన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు తప్పకుండా మీరు ఈ 7 ముఖాలైనటువంటి రుద్రాక్ష నేను చెప్పినట్లు మీరు ఒక్కసారి చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు ఇంకా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు కంపల్సరీ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో మాత్రం మరీ మరీ చెప్తున్నాను, జై శ్రీరామ్ అని రాయండి. నేను చెప్పింది మీకు నచ్చినా, నచ్చకపోయినా వీడియో చూసినట్లయితే మాత్రం కామెంట్ సెక్షన్‌లో మాత్రం జై శ్రీరామ్ అని రాయండి. అది మిమ్మల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తుంది ఆ ఒక్క పదం. మీ కోపంలో ఉన్న, సంతోషంలో ఉన్న, బాధలో ఉన్న ఒక్కసారి మనసులో జై శ్రీరామ్ అనుకోండి చాలు. అది మిమ్మల్ని ఎన్నో రెట్లు మీకు శక్తినిస్తుంది, బలాన్నిస్తుంది.
ఉంటానండి. మీ దిలీప్‌ని మీరు తప్పకుండా ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు శనికి సంబంధించింది కాబట్టి 7 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల మీ జీవితంలో చాలా మార్పులు కలిగే అవకాశాలున్నాయి. నమస్తే, ఉంటానండి. మీ దిలీప్. Please subscribe my channel.